Hi friends, welcome to my channel. బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని నా దేవుణ్ణి ఎప్పుడు కోరుకుంటానండి. ప్లీజ్ అండి, నా ఛానల్ లైక్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు రాగి చెంబులో నీళ్లు తాగితే, రాగి బిందెలో నీళ్లు తాగితే ఎటువంటి మనకు మంచి జరుగుతుందో చెప్తానండి. ఈరోజు రాగి వల్ల మనకి ఎటువంటి మంచి మేలు చేస్తుంది, రాగి ఎటువంటి మేలు చేస్తుందంటే, మనం రోజు రాగి చెంబులో 2 గంటల కన్నా ఎక్కువసేపు ఉంచి ఆ నీళ్లు మనం తాగామనుకో, ఆ నీళ్ళల్లోనికి రాగి చెంబులో ఉంచి 2 గంటల సేపు ఉంచి ఆ నీళ్లు మనం తాగితే దానిలోనికి రాగి వస్తుంది, ఆ వాటర్లోకి రాగి వచ్చేసి ఆ నీళ్లు మనం తాగటం వల్ల మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయన్నమాట. హెల్త్ పరంగా చాలా మంచిది. పరగడుపును తాగినా కూడా రాత్రంతా ఉంచి ఉదయాన్నే పరగడుపును తాగితే కూడా చాలా మంచిది. మన హెల్త్ పరంగా అన్ని రకాలుగా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. జీర్ణ వ్యవస్థ మంచిగా పనిచేస్తుంది. మనం రాగి చెంబులో నీళ్లు తాగితే, రాగి బిందెలో కానీ నీళ్లు తాగితే జీర్ణ వ్యవస్థ బాగా పనిచేస్తుంది. ఎటువంటి బాధలు ఉండవు, లోపల డైజెషన్ బాగా అవుతుంది అనమాట. అలాగే రక్త ప్రసరణ కూడా బాగా జరుగుతుంది. రక్త ప్రసరణ పై చక్కగా రక్త ప్రసరణ అవుతుంది. కణాలన్నింటిలోకి బాగా రక్త ప్రసరణ వెళ్తుంది అనమాట రాగి బిందెలో కానీ రాగి చెంబులో కానీ నీళ్లు తాగితే. అలాగే మనకి వృద్ధాప్యం అనేది మన ఛాయలకు కూడా రాదండి. మనం రాగి చెంబులో నీళ్లు తాగుతూ ఉన్నాం అనుకో డైలీ, అంటే మనం ఎప్పుడు రోజు నిత్యం, ఎండాకాలమే కాదండి, ఎండాకాలం తాగితే ఇంకా మంచి చలవ చేస్తుంది అంటారు. అదే విధంగా ఎప్పుడు తాగుతున్నాం, 365 రోజులు మనం తాగుతూ ఉన్నాం అనుకో, వృద్ధాప్యం అనేది మన ఛాయలకు కూడా కనిపించదంట, అంత మంచిదంట. థైరాయిడ్ సమస్యతో బాధపడే వాళ్ళకు కూడా ఈ రాగి చెంబులో గాని రాగి బిందెలో గాని నీళ్లు తాగామంటే ఇక మనకు థైరాయిడ్ బాధ అనేదే ఉండదు. చాలా వరకు చిన్న చిన్నగా ఒకేసారి పోయిద్దని నేను చెప్తానండి, నిదానంగా పోయిద్ది అనమాట. అలాగే పిల్లలకి తాపామనుకోండి, బ్రెయిన్ చాలా షార్ప్ గా పనిచేస్తుంది. రాగి చెంబులో నీళ్లు తాపామంటే పిల్లలకి బ్రెయిన్ ఎంత షార్ప్ గా పనిచేస్తుంది అంటే అంత షార్ప్ గా పనిచేస్తుంది. కావాలంటే మీరు ట్రై చేసి చూడండి, చాలా మంచిది. రాగి బిందెలో గాని రాగి చెంబులో గాని నీళ్లు దాపితే చాలా చాలా మంచిది అనమాట. అలాగే దేవుడి గదిలో కూడా రాగి చెంబుతో నీళ్లు పెడతారు. ఎందుకు తెలుసా? రాగి చెంబులో నీళ్లు పెడితే దేవుడు ప్రసాదం తింటాడంట. అలాగే తినడం అంటే ఆయన సాక్షాత్ వచ్చి తినడండి, ఆ వాసన ద్వారా తీసుకుంటాడంట. అలాగే నీళ్లు కూడా ఆయన తీసుకుంటారంట. అందుకని తప్పనిసరిగా దేవుని గదిలో ఒక చెంబు నీళ్లు పెట్టాలి. రాగి చెంబుతో నీళ్లు పెట్టమని చెప్తారు మన పెద్దవాళ్ళు. అవి చాలా మంచిదనమాట, పాజిటివ్ మన ఇంట్లో ఉంటుందని. అలాగే రాగి చెంబుతో నీళ్లు తాగితే బ్యాక్టీరియా కూడా నాశనం అవుతుంది, కీళ్ల నొప్పులు వాపులు కూడా తగ్గుతాయి అనమాట. అందుకే రాగి చెంబులో నీళ్లు తప్పనిసరిగా ఎండాకాలం తాపండి, పిల్లలకి చాలా మంచిదనమాట హెల్త్ పరంగా. అలాగే ఈ సమ్మర్కి మనకి వచ్చే మామిడికాయలండి, ఇవి చిత్తూరు మామిడికాయలు అంటారండి మా సైడ్, మరి మీ సైడ్ ఏమంటారో మరి. ఈ మామిడికాయలు అయితే పిల్లలకి చాలా ఇష్టం అండి. మామిడికాయ కూడా చాలా మంచిది. ఏ సీజన్ లో వచ్చే ఫ్రూట్ ఆ సీజన్ లో పెట్టాలి. ఈ సీజన్ లో వచ్చే పండ్లు ఏ ఏ పండ్లు అయితే ఉంటాయో ఆ సీజన్ లో వచ్చే పండ్లు పిల్లలకు పెడితే చాలా మంచిదండి. వాటిలో విటమిన్స్, క్యాలరీస్ ఏమున్నాయి అవన్నీ పిల్లలకు అందుతాయి. అసలు మామిడికాయ తింటే చాలా మంచిదండి హెల్త్ పరంగా. అందుకనే పిల్లలు మామూలుగా తినమంటే తినరు కదా. ఇలా పీసెస్ కట్ చేసి ఉప్పు కారం అన్ని అద్దిచ్చామనుకోండి చక్కగా, దానిపైన ఉన్న పీల్ మొత్తం తీసి పీసులు చేసి ఉప్పు కారం అద్దించి పెట్టానండి. ఇలా అయితే పిల్లలు తింటారు. నా స్నాక్స్ టైంలో పెట్టామనుకోండి చక్కగా తీసుకుంటారు. మామిడి పండు తీసుకుంటే చాలా మంచిదండి. ఇప్పుడే కదండి సీజన్ రావటం. ఇవైతే టేస్ట్గా ఉన్నాయి. పండు మామిడి అవి బంగినపల్లివి తెస్తానండి, అంత టేస్ట్ అనిపించట్లేదు, చప్పగా అనిపిస్తున్నాయి. ప్రస్తుతానికి ఇవైతే బాగున్నాయి. కానీ ఏ సీజన్ ఫ్రూట్ ఆ సీజన్లో పిల్లలకి పెట్టండి. ఏ సీజన్లో వచ్చే పండ్లని ఆ సీజన్లో పిల్లలకి తప్పనిసరిగా ఒకటైనా పెట్టండి. ఎందుకంటే దానికి సంబంధించిన ఏ సీజన్ ఆ సీజన్లో తినడం వల్ల మనకి మంచిగా బ్రెయిన్ షార్ప్గా పనిచేస్తుందండి. పిల్లలకి హెల్త్ పరంగా చాలా బాగుంటారు, యాక్టివ్, ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుందన్నమాట పిల్లలకి. ఏ సీజనల్ ఫ్రూట్ ఆ సీజన్లో తినాలి, తింటేనే మనకి ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. చిన్నదానికే నీరసపడిపోవటం, చిన్న విషయానికి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి. రాకూడదు అంటే ఇలా మీరు కేర్ తీసుకోండి, చాలా మంచిది అనమాట. ఏ సీజన్ ఫ్రూట్ ఆ సీజన్ పెట్టడం. అలాగే రాగి చెంబులో నీళ్లు తాపారా, రాగి బిందెలో నీళ్లు తాపితే కూడా హెల్త్ పరంగా చాలా మంచిది. ఇమ్యూనిటీ పవర్ చాలా పెరుగుతుందండి. రాగి మన ఒంటికి చాలా మేలు చేస్తుంది అనమాట. మన బాడీలో రాగి ఉండవలసిందంత మోతాదులో ఉండాలండి. ఉంటేనే హెల్త్ పరంగా బాగుంటారు, యాక్టివ్గా ఉంటారు పిల్లలు. రాగి అలాగే ఈ సీజనల్ ఫ్రూట్ మామిడికాయ అండి. ఇప్పుడే మేము ఫస్ట్ టైం తెచ్చుకున్నాం మామిడికాయలు. ఇలా తీసుకొచ్చాను. కేజీ 60 రూపాయలు తీసుకున్నారండి. ఒక కేజీ తీసుకొచ్చాను, పిల్లలు తింటారు కదా అనేసి తీసుకొచ్చి రెండు కాయలు కోసి పెట్టానండి స్నాక్స్ టైంలో. ఇదిగోండి హాలిడే వచ్చింది కదండి, రంజాన్ అని వరుసగా 4 రోజులు సెలవులు ఇచ్చారండి, సాటర్డే సండే. మాకు హాలిడే అయితే ఇదిగో ఆవిడే కూర్చొని డ్రాయింగ్ గీస్తుందండి. సమ్మర్ కదా, ఇంట్లో కూర్చొని డ్రాయింగ్ ఏవో ఒక డ్రాయింగ్ గీస్తూ ఉంటదండి. గీసి ఊరుకోదు, ఆ కిందంతా పోసిద్ది. ఇంక తప్పదు కదండి, మనమే క్లీన్ చేసుకోవాలి. ఈ హాలిడేస్ అప్పుడు తప్పదు. ఆయనేమో ల్యాప్టాప్ చూసుకుంటూ అక్కడ ఏదో గేమ్ ఆడుతున్నాడు. కొంచెం సేపు ఈవినింగ్ టైం స్నాక్స్ టైం అంటే ఈవినింగ్ చాయ్ బిస్కెట్స్ అండి. ఈవినింగ్ టైం ఈవినింగ్ చాయ్ బిస్కెట్స్ ఇచ్చాను. మార్నింగ్ 11కి ఏమో స్నాక్స్ టైం అప్పుడేమో మామిడికాయ కోసి ఇచ్చాను. ఈవినింగ్ స్నాక్స్ టైం అప్పుడేమో బిస్కెట్స్, చాయ్ బిస్కెట్ ఇచ్చాండి. నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you అండి.